ఓం శ్రీమాత్రే నమః. మనం శివభక్తుల కథలు తెలుసుకుందాం. భగవంతుణ్ణి తండ్రిగాను స్నేహితుడిగాను చూసిన భక్తుల కథలు మనకు తెలుసు. సాక్షాత్తు పరమశివుణ్ణి తన కొడుకుగా భావించుకొని ఉపచారాలు చేసిన మహాభక్తురాలు బెజ్జ మహాదేవి. శివుణ్ణి గురించి ఈమె ఆలోచనలు ఎంత దూరం వెళ్ళాయంటే, శివుడి తల్లి బహు బహుశా మరణించి ఉంటుంది. తల్లే జీవించి ఉంటే కేశాలని అలా జడలు కట్టనిస్తుందా? పులితోలు కట్టుకొని తిరగనిస్తుందా? మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కనీసం పెళ్ళిళ్ళు పేరంటాల సమయాల్లో అయినా బిడ్డని అందంగా తయారు చేయకుండా ఉంటుందా? ఇలాంటి ఆలోచనలు సాగి సాగే పరమశివుడికి తానే ఎందుకు తల్లి కాకూడదు అన్న ప్రశ్న దగ్గర ఆగుతుంది. శివుడు ఆమె భక్తికి మెచ్చి పసిబాలుడిగా ఆమె ఇంట్లో ప్రవేశిస్తాడు. నవజాత శిశువులకి జరిపే అన్ని ఉపచారాలని బాలశివుడికి ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తుంది బెజ్జ మహాదేవి. తలారా స్నానం చేయించి మూడు కళ్ళకి కాటుక దిద్దడం మొదలు బుగ్గగిల్లి ఉగ్గుపాలు పోయడం, ఏడుపు మాన్పడానికి ముద్దాడి బుజ్జగించడం, వెన్న తినిపించి నిద్రపుచ్చడం, ఇలా రోజంతా ఆ పసివాడితోనే గడిపేది. భక్తుడే విధంగా భావిస్తే శివుడా విధంగా సాక్షాత్కరిస్తాడనడానికి ఉదాహరణగా నిలిచిన సన్నివేశాలివి. ఇంతలో తన భక్తురాలిని పరీక్షించదలిచాడు శివుడు. ఉన్నట్టుండి తిండి ముట్టడం మానేశాడు. బిడ్డకి జబ్బు చేసిందన్న బెంగ బెజ్జమహాదేవిని నిలవనివ్వలేదు. ముందుగా ఆమె ఆ బిడ్డను కోపగించుకుంది. అతని అల్లర్లు జాబితా చదివింది. ఊరంతా బలాదూర్ తిరగడాన్ని, అందరిళ్ళకి వెళ్ళి వాళ్ళు పెట్టింది తిని రావడాన్ని తప్పుపట్టింది. తనేం తక్కువ చేస్తున్నానంటూ నిష్ఠూరపడింది. అటుపై ఆ తల్లి కోపం బెంగగా మారింది. బిడ్డ బాధ చూడలేక ప్రాణత్యాగానికి సిద్ధపడింది. ఆమె తన తలని పగలగొట్టుకోబోతుండగా శివుడు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. ఆమెకు శాశ్వతమైన ముక్తిని ప్రసాదించాడు. బెజ్జ మహాదేవి అమ్మగా మారి శివుణ్ణి సేవించింది కనుక అమ్మవ్వ అని పేరు పొందింది. ఓం నమః శివాయ.